న్యూస్ పార్లమెంట్ సెంట్రల్ హాల్లో ఎన్డీఏ ఎంపీలు నేతలు కొలువుదీరారు. ముందుగా బీజేపీ ఎంపీ మీటింగ్, ఆ తర్వాత ఎన్డీఏ పక్ష సమావేశం ఉండబోతోంది. మరి కాసేపట్లోనే మోదీ అక్కడికి చేరుకోబోతున్నారు. మోదీని సభాపక్ష నేతగా నేతలు ఎన్నుకోనున్నారు. పార్లమెంట్ ప్రాంగణం నుండి మనం, పార్లమెంట్ సెంట్రల్ హాల్ నుండి మనం లైవ్ దృశ్యాలు మనం చూస్తున్నాం. ఎన్డీఏ పక్ష నేతలు అక్కడ హాజరయ్యారు. ఎన్డీఏ పక్ష నేతలు మరి కాసేపట్లోనే మోదీని సభాపక్ష నేతగా ఎన్నుకోనున్నారు. సమావేశానికి బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంలు, డిప్యూటీ సీఎంలు ఇప్పటికే హాజరయ్యారు. ఎన్డీఏ మీటింగ్ కి ముందు టీడీపీ ఎంపీలతో చంద్రబాబు సమావేశం కాబోతున్నారు. సో జేడీయూ ఎంపీలతో కూడా నితీష్ భేటీ అయ్యారు. ప్రాధాన్యత అంశాలపైనే ప్రధానంగా చర్చించారు. సో సెంట్రల్ హాల్లో ఎన్డీఏ ఎంపీల సమావేశం మరి కాసేపట్లో మొదలు కాబోతోంది. ఎన్డీఏ పక్ష నేతగా మోదీని ఏకగ్రీవంగా ఎన్నుకోనున్నారు ఎంపీలు. ఎంపీలను ఉద్దేశించి నరేంద్ర మోదీ మాట్లాడనున్నారు. ఆ తర్వాత ఎన్డీఏ నేతలతో కలిసి రాష్ట్రపతి భవన్ కు మోదీ వెళ్లనున్నారు. ప్రభుత్వ ఏర్పాటుకు తమకు కావాల్సినంత బలముంది కాబట్టి ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాలంటూ రాష్ట్రపతిని ఎన్డీఏ నేతలు కోరనున్నారు. సో ప్రధానిగా మోదీ ఎల్లుండి సాయంత్రం 6 గంటలకు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే ఈ రోజు మీటింగ్ కి చంద్రబాబు, పవన్, నితీష్, షిండే, కుమారస్వామి సహా ఎన్డీఏ కూటమి ముఖ్య నేతలంతా హాజరు కాబోతున్నారు. వీళ్ళంతా ఢిల్లీలోనే ఉన్నారు. ఈ ఎన్డీఏ మీటింగ్ కి హాజరయ్యారు. బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంలు, డిప్యూటీ సీఎంలు కూడా ఢిల్లీలోనే ఉన్నారు. సో ఈసారి కూటమిలో మిత్రపక్షాలకు ప్రాధాన్యత పెరిగిన నేపథ్యంలో మంత్రి పదవులపై ప్రస్తుతం ఉత్కంఠ కొనసాగుతోంది. ఎవరి వైపు నుంచి ఎలాంటి డిమాండ్స్ ఉన్నాయనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఏపీకి సంబంధించిన అంశాల్లో ఎంపీలంతా ఏకతాటిపై ఉండి ఎలా మాట్లాడాలి, అవసరమైన పనులు ఎలా సాధించుకోవాలనే దానిపైనే పార్టీ నేతలకు చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. మరోవైపు పవన్ కల్యాణ్ కూడా ఇవాల్టి ఎన్డీఏ సమావేశానికి ఆయన కూడా హాజరయ్యారు. కేంద్రం నుంచి సాధ్యమైనంత సాయం ఏపీకి వచ్చేలా చూస్తామని ధీమాగా ఉన్నారు. అయితే పదవులు కాదు, రాష్ట్ర అభివృద్ధిపైనే ప్రధానంగా టీడీపీ దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. సో పదవులపై పట్టుబట్టకుండా నిధులపై దృష్టి పెట్టనున్నారు. స్పెషల్ స్టేటస్ లేదా ప్యాకేజ్ దీనిపైతే స్పష్టత రాలేదు. కానీ రాష్ట్ర అభివృద్ధికి కావాల్సిన నిధులపై మాత్రం డిమాండ్ చేయబోతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటివరకు వస్తున్న వార్తల్లో టీడీపీ కొన్ని ముఖ్యమైన పదవుల్ని ఆశిస్తుందని, ముఖ్యమైన పదవులపై డిమాండ్ పెట్టనుందన్న వస్తున్న వార్తల్లో ప్రస్తుతానికైతే క్లారిటీ లేదు. కానీ పదవులపై కాదు, నిధులపై ఎక్కువగా దృష్టి పెట్టాలని మాత్రం టీడీపీ భావిస్తున్నట్లు తెలుస్తోంది.
పార్లమెంట్ సెంట్రల్ హాల్ కి ఇప్పటికే చేరుకున్నారు ఎన్డీఏ ఎంపీలు, నేతలు అక్కడికి చేరుకున్నారు. మరి కాసేపట్లోనే మోదీని సభాపక్ష నేతగా ఎన్నుకోనున్నారు నేతలు. మోదీ కూడా మరి కాసేపట్లోనే అక్కడికి చేరుకోబోతున్నారు. ముందుగా బీజేపీ ఎంపీ మీటింగ్ ఉంటుంది, తర్వాత ఎన్డీఏ పక్ష సమావేశం కాబోతోంది. సమావేశానికి బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంలు, డిప్యూటీ సీఎంలు ఇప్పటికే చేరుకున్నారు. NDA మీటింగ్ కి ముందు టీడీపీ ఎంపీలతో చంద్రబాబు కూడా సమావేశమయ్యారు. జేడీయూ ఎంపీలతో నితీష్ భేటీ అయ్యారు. ప్రాధాన్యత అంశాలపై చర్చించినట్లు తెలుస్తోంది. మరోవైపు సెంట్రల్ హాల్లో ఎన్డీఏ ఎంపీల సమావేశం కొనసాగుతుంది. ఎన్డీఏ పక్ష నేతగా మోదీని ఏకగ్రీవంగా ఎన్నుకోనున్నారు ఎంపీలు.